Hi friends, welcome to Devansh Study Circle. T S ఎనిమిదవ తరగతి భౌతిక రసాయన లైన్ టు లైన్ మేము ముందుకు తీసుకురాబోతున్నాను. యూనిట్ వైజ్గా టిఎస్ ఎనిమిదవ తరగతి భౌతిక రసాయన శాస్త్రాన్ని ఇదివరకే మూడవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు, మూడవ తరగతి ఈవీఎస్, నాలుగవ తరగతి ఈవీఎస్, ఐదవ తరగతి ఈవీఎస్, ఆరవ తరగతి సైన్స్, ఏడవ తరగతి సైన్స్ లలో అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి లైన్ టు లైన్ విషయాన్ని మేము ముందుకు తీసుకొచ్చిన సంగతి మీకు తెలిసిందే. ఆ వీడియోస్ అన్ని మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. ఓకే, ఈరోజు ఎనిమిదవ తరగతి స్టార్ట్ చేస్తున్నాను. ఎనిమిదవ తరగతి మొదటి యూనిట్ భౌతిక రసాయన శాస్త్రంలో ఎనిమిదవ తరగతి బలం, మొదటి యూనిట్ బలం. పూర్వకాలంలో ప్రజలు ప్రకృతిలో జరిగే మార్పులన్నింటికీ ఏదో కనబడని శక్తి కారణమై ఉంటుందని భావించేవారు. బలం, శ్రమ, సత్తువ, శక్తి వంటి పదాలు పూర్వకాలంలో సమానార్థాలుగా ఉపయోగిస్తుండేవారు. ఎత్తడము, ఏరడము, తవ్వడము, మెలితిప్పడం, సాగదీయడం వంటి అనేక కృత్యాల ద్వారా స్థితులలో మార్పులలో స్థితులలో మార్పులు తీసుకురావచ్చు. ఆ వస్తువును నెట్టడం లేదా లాగడం కోసం చేసే శ్రమను ఆ వస్తువుపై ప్రయోగించిన బలం అనవచ్చు. వస్తువుపై పనిచేసే బలాన్ని మనం ప్రత్యక్షంగా చూడలేం, కానీ బలం యొక్క ప్రభావాన్ని మాత్రం చూడగలం. అవును, బలాలు రకాలు. బలాలను రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అవి ఒకటి స్పర్శ బలాలు, రెండు క్షేత్ర బలాలు. ఒకటి స్పర్శ బలాల గురించి తెలుసుకుందాం. స్పర్శ బలాలు రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం ద్వారా పనిచేసే బలాలను స్పర్శ బలాలు అంటారు. ఉదాహరణకు tooth paste tooth paste tube నుండి పేస్ట్ను బయటకు తీయడం, ఇది స్పర్శ బలం. స్పర్శ బలాలు రకాలు మళ్ళా ఒకటి కండర బలం, రెండు బి ఘర్షణ బలం, మూడు అభిలంబ బలం, నాలుగు తన్యత. మరి కండర బలం అంటే ఏంటి? కండరాలు కలుగజేసే బలాన్ని కండర బలం అంటారు. వస్తువులతో ప్రత్యక్షంగా స్పర్శలో ఉన్నప్పుడు మాత్రమే కండర బలం పనిచేస్తుంది. ఒకదానితో ఒకటి అంటిపెట్టుకొని ఉన్న అనేక కండర కణాల సముదాయాన్ని కండరం అని పిలుస్తారు. ఒక కండర సముదాయం సంకోచానికి గురైనప్పుడు వేరొక కండర సముదాయం వ్యాకోచించే విధంగా కండరాలు అమరి ఉంటాయి. ఉదాహరణకు పళ్ళు తోమడం, స్నానం చేయడం, తినడం, నడవడం, రాయడం, వాహనాలు నడపడం వంటి పనులు చేసేటప్పుడు ఉపయోగించే బలం. మనం నవ్వినప్పుడు కూడా కండర బలం పనిచేస్తుంది. రక్త ప్రసరణ, శ్వాస పీల్చినప్పుడు ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచాలు, హృదయ స్పందనలు వంటి వాటికి కూడా కండర బలం అవసరం. తర్వాత ఘర్షణ బలం. ఇప్పుడు బి ఘర్షణ బలం. ఒక వస్తువు వేరొక వస్తువు ఉపరితలంపై కదులుతున్నప్పుడు దాని చలనాన్ని నిరోధించే ఘర్షణ, చలనాన్ని నిరోధించేదే ఘర్షణ. ఒక వస్తువు వేరొక వస్తువు ఉపరితలంపై కదులుతున్నప్పుడు దాని చలనాన్ని నిరోధించేదే ఘర్షణ. ఘర్షణ దిశ ఎల్లప్పుడూ తలం పరంగా వస్తువు చలన దిశకి వ్యతిరేక దిశలో ఉంటుంది. ఘర్షణ దిశ ఎల్లప్పుడూ తలం పరంగా వస్తువు చలన దిశకి వ్యతిరేక దిశలో ఉంటుంది. ఘర్షణ బలం గరుకు తలం మీద ఎక్కువగా, నునుపు తలం మీద తక్కువగా ఉంటుంది. బంతి చలనాన్ని నిరోధించే బలం. ఉదాహరణకు సైకిల్ తొక్కడం ఆపేస్తే సైకిల్ వడి క్రమంగా తగ్గిపోవడం. కారు టైర్లకు రోడ్డుకు మధ్య ఘర్షణ బలం లేనట్లయితే మనం కారును నడపలేము. నెక్స్ట్ కండర బలమైంది, తర్వాత అభిలంబ బలమైంది. అంటే ఇక్కడ మనం బలాలు రకాలు రెండు రకాలు అనుకున్నాం, స్పర్శ బలాలు, క్షేత్ర బలాలు. అయితే ఈ స్పర్శ బలాలు మళ్ళీ నాలుగు రకాలని చెప్పుకున్నాం. కండర బలం, ఘర్షణ బలం అయిపో తెలుసుకున్నాం, కండర బలం గురించి, ఘర్షణ బలం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అభిలంబ బలం, తర్వాత తన్యత, ఇవన్నీ కూడా స్పర్శ బలాలు. ఓకే, అయితే ఒక వస్తువు యొక్క తలం వేరొక తలం మీద లంబ దిశలో కలిగజేసే బలాన్ని అభిలంబ బలం అంటారు. టేబుల్పై నిశ్చల స్థితిలో ఉన్న పుస్తకానికి అభిలంబ బలంపై పై దిశలోను గురుత్వ బలం కింది దిశలోను సమానంగా పనిచేస్తాయి. ఈ రెండు బలాలు సమా ఈ రెండు బలాలు పరిమాణాలు సమానంగా వ్యతిరేక దిశలో ఉండటం వలన ఆ పుస్తకం సమతా స్థితిలో ఉంటుంది. ఆ పుస్తకంపై పనిచేసే ఫలిత బలం శూన్యమని చెప్తాం. నెక్స్ట్ తన్యత. తాడు లేదా దారంలో గల బిగుసుదన బిగుసుదనాన్ని తన్యత అంటాం, తన్యత బలం అంటాం. తన్యత అనేది ఒక స్పర్శ బలం. ఉదాహరణకు సీలింగ్కి సీలింగ్కి దారంతో ఒక చెక్ సీలింగ్కి దారంతో ఒక చెక్క దిమ్మని స్వేచ్ఛగా వేలాడదీసినప్పుడు తాడులో తన్యత బలం పైకి పనిచేస్తుంది, గురుత్వాకర్షణ గురుత్వ బలం కిందికి పనిచేస్తుంది. ఈ రెండు బలాలు పరస్పరం సమతుల్యంగా ఉంటాయి. తన్యత తగ్గిపోయినప్పుడు తాడు తెగిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు స్పర్శ బలాల రకాలు కండర బలం, ఘర్షణ బలం, తన్యత, అభిలంబ బలం, నాలుగు బలాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు క్షేత్ర బలాలు రెండో రకం. రెండు బల వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం లేకుండా బలం పనిచేస్తే అటువంటి బలాన్ని క్షేత్ర బలం అంటారు. ఉదాహరణకు దండ అయస్కాంతం వలన దిక్సూచిలో మార్పు అంటే క్షేత్ర బలం. క్షేత్ర బలాలు రకాలు: ఏ అయస్కాంత బలం, బి స్థావర విద్యుత్ బలాలు, త్రీ సి గురుత్వాకర్షణ బలం. ఏ అయస్కాంత బలం. రెండు అయస్కాంతాల మధ్య కంటికి కనిపించకుండా పనిచేసే ఆకర్షణ లేదా వికర్షణ బలాన్ని అయస్కాంత బలం అంటారు. అయస్కాంతం అయస్కాంత సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. ఒక దండ అయస్కాంతం మరొక దండ అయస్కాంతం దండ అయస్కాంతంతో స్పర్శలో లేకుండానే ఆకర్షించవచ్చు లేదా వికర్షించవచ్చు. కనుక ఈ అయస్కాంత బలం ఒక క్షేత్ర బలం. నెక్స్ట్ స్థావర విద్యుత్ బలాలు రెండో రకం. ఒక ఆవేశ వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలాన్ని స్థావర విద్యుత్ బలం అంటారు. ఇక్కడ వస్తువులు ఒకదానికొకటి తాకకుండానే వాటి మధ్య బలం పనిచేస్తుంది. కాబట్టి దీనిని క్షేత్ర బలానికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఉదాహరణకు బెలూన్ను కాగితంతో రుద్దినప్పుడు దాని ఉపరితలం పైన విద్యుదావేశపూరిత బెలూన్ అంటాం. ఈ ఆవేశపూరిత బెలూన్ను కాగితం ముక్కల దగ్గరకు తే తెచ్చినప్పుడు కాగితపు ముక్కలు విరుద్ధ ఆవేశాన్ని పొంది బెలూన్ వైపుకి ఆకర్షించబడడం. నెక్స్ట్ మూడవది గురుత్వాకర్షణ బలం.
ఏ వస్తువును పైకి విసిరినా దానిపై మన కంటికి కనిపించకుండా పనిచేసే ఒక బలం వల్ల ఆ వస్తువు తిరిగి భూమిపైన పడుతుంది. ఆ బలాన్నే గురుత్వాకర్షణ బలం అంటాము. గురుత్వాకర్షణ బల ప్రభావానికి భూమిపైన లేదా భూమికి దగ్గరగా ఉన్న వస్తువులన్నీ గురుత్వాకర్షణ బల ప్రభావానికి లోనవుతాయి. ఈ బలం కేవలం భూమికి మాత్రమే పరిమితమైనది కాదు. విశ్వంలో ప్రతి చోట ఏ రెండు ద్రవ్యరాశుల మధ్యనైనా లేదా ఏ రెండు వస్తువుల మధ్యనైనా గురుత్వాకర్షణ బలం ఉంటుంది. భూమి మీద గల ప్రతి వస్తువు కంటే భూమి అత్యంత పెద్దది కాబట్టి ఆ వస్తువులన్నింటినీ భూమి ఆకర్షిస్తుంది. నెక్స్ట్ క్షేత్ర బలాలను వివరించుట క్షేత్ర భావన. ఇప్పుడు బలాలు రకాలు, స్పర్శ బలాలైంది, క్షేత్ర బలాలైంది. ఇప్పుడు క్షేత్ర బలాలను వివరించుట క్షేత్ర భావన. వస్తువులు ఒకదానితో ఒకటి ప్రత్యక్ష స్పర్శలో లేకుండా వాటి మధ్య బలం ఉన్నట్లయితే అటువంటి బలాన్ని క్షేత్ర బలం అంటాం. క్షేత్రం అనేది ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో ఏ బిందువు వద్ద పెట్టిన వస్తువైనా వస్తువు పైన వస్తువునైనా క్షేత్ర బలం ప్రభావం ఉంటుంది. ఒక వస్తువు క్షేత్రాన్ని ఒక వస్తువు క్షేత్రాన్ని జనింప జనింపజేస్తే ఆ క్షేత్ర పరిధిలో గల మరొక వస్తువు ఆ క్షేత్రం యొక్క బల ప్రభావానికి లోనవుతుంది. అయస్కాంతం చుట్టూ అయస్కాంతం చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉన్నట్లే విద్యుదావేశాల చుట్టూ విద్యుత్ క్షేత్రం, ద్రవ్యరాశుల చుట్టూ గురుత్వాకర్షణ క్షేత్రాలు ఉంటాయి. క్షేత్ర ప్రభావాన్ని లేదా నిర్ణీత పరిధిలో పనిచేసే బలాలను బలరేఖలతో సూచిస్తాం. బలరేఖలు ఎంత దగ్గరగా ఉంటే ఆ క్షేత్ర పరిధిలో బలం అంత ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఫలి ఫలిత బలం. ఒక వస్తువుపై పనిచేసే రెండు బలాలు సమానంగా వ్యతిరేక దిశలో సమానంగా ఉంటే ఆ వస్తువు ఫలిత బలం బలంను శూన్యం అంటాం. ఒక వస్తువు అసమాన చలనంలో ఉంటే అది త్వరణాన్ని పొందిందంటాం. వస్తువు త్వరణంలో కదులుతున్న లిఫ్ట్లో ఉన్నప్పుడు వస్తువు త్వరణంలో కదులుతున్న లిఫ్ట్లో ఉన్నప్పుడు దానిపై పనిచేసే ఫలిత బలం శూన్యం కాదు. కారణం ఆ వస్తువు అసమచలనంలో ఉండటం. బల బలం పరిమాణం దిశను ఈ గుర్తుతో సూచిస్తాం. ఒక వస్తువుపై కొన్ని బలాలు సరళరేఖ మార్గంలో ఒక దిశలో పనిచేస్తే ఫలిత బలాన్ని ఆ బలాల మొత్తంగా తీసుకుంటాం. బలాలను కూడాలంటే సంజ్ఞా సంప్రదాయాన్ని పాటించాలి. F N E T is equal to F N plus F two. రెండు బలాలు ఒక వస్తువుపై సరళరేఖ మార్గంలో వ్యతిరేక దిశలో పనిచేస్తున్నప్పుడు ఆ వస్తువుపై ఫలిత బలం రెండు బలాల భేదానికి సమానమవుతుంది. అప్పుడు ఫలిత బలం ఏ దిశలో పనిచేస్తుందో ఆ దిశలో వస్తువు కదులుతుంది. F N E T is equal to F N minus F two. బలానికి ఎస్ఐ ప్రమాణం న్యూటన్. నిర్ణీత సమయం వద్ద ఒక వస్తువుపై పనిచేసే అన్ని బలాలను చూపుతూ గీసిన పటాన్ని స్వేచ్ఛ వస్తువు పటం అంటాము. సమవడితో కదులుతున్న వస్తువు సమాన దిశలో ఫలిత బలం పనిచేస్తే ఆ వస్తువు వడి పెరుగుతుంది. వస్తువు గమన దిశకు వ్యతిరేక దిశలో ఫలిత బలం పనిచేస్తే అప్పుడు వస్తువు వడి తగ్గడం కానీ, గమన దిశ మారడం కానీ, వస్తువు పూ వస్తువు పూర్తి ఆగిపోవడం కానీ జరుగుతుంది. కే కేరమ్ కాయిన్స్లను స్ట్రక్టర్తో స్ట్రైగర్తో కొట్టినప్పుడు ఫలిత బలం నిశ్చల స్థితిలో ఉండే వస్తువులని గమనంలోకి, గమనంలో ఉన్న వస్తువుల నిశ్చల స్థితిలోకి తేవడమే కాక అది వస్తువుల వడిని, దిశను కూడా మారుస్తుంది. బల ప్రయో బలం ప్రయోగించడం వలన వస్తువు గమన స్థితిలో మార్పుని తీసుకురావడమే కాక వస్తువు ఆకృతిలో కూడా మార్పు తీసుకురావచ్చు. అయితే వస్తువు ఆకారంలో మార్పు తాత్కాలికమా లేదా శాశ్వతం అనేది వస్తువు యొక్క స్వభావం పైన ఆధారపడి ఉంటుంది. స్వభావం పైన, వస్తువు పైన బలాన్ని ఎలా ప్రయోగించామనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఒక తలంపై పనిచేసే బలం యొక్క ప్రభావం ఆ తలంతో వస్తువు యొక్క స్పర్శ వైశాల్యంపై ఆధారపడి ఉంటుంది. స్పర్శ వైశాల్యం తగ్గే కొద్దీ దానిపై పనిచేసే బల ప్రభావం అధికమవుతుంది. నెక్స్ట్ పీడనం. పీడనం స్పర్శ వైశాల్యం పెరిగితే దానిపై బల ప్రభావం తగ్గుతుంది. ఆ ఈ బల ప్రభావంనే పీడనం అంటాం. ప్రమాణ వైశాల్యం గల తలంపై లంబంగా పనిచేసే బలాన్ని పీడనం అంటాం. పీడనం is equal to బలం బై వైశాల్యం. పీడనంకు ఎస్ఐ ప్రమాణం న్యూటన్ మీటర్ స్క్వేర్, న్యూటన్ లేదా మీటర్ స్క్వేర్. కత్తి పదును లోని లే కత్తి పదును లేని వైపు కంటే పదునైన వైపుతో సులభంగా కోయగలం. ఎందుకంటే పదును ఉన్న వైపు స్పర్శ వైశాల్యం తక్కువగా ఉంటుంది. మరొకసారి, కత్తి పదును లేని వైపు కంటే పదునైన వైపుతో సులభంగా కోయగలం. ఎందుకంటే పదును ఉన్న వైపు స్పర్శ వైశాల్యం తక్కువగా ఉంటుంది. ప్రయోగించిన బలం ఒకటి అయినప్పటికీ పదునైన భాగం ఉపరితల వైశాల్యం తక్కువ కాబట్టి అది కలిగజేసే పీడనం ఎక్కువగా ఉంటుంది. బల బలం ప్రయోగించబడిన ఉపరితల వైశాల్యం తక్కువైతే పీడనం ఎక్కువగా ఉంటుంది. ఉపరితల వైశాల్యం ఎక్కువైతే పీడనం తగ్గుతుంది. ఓకే, ఇది వరకు ఎనిమిదవ తరగతి భౌతిక రసాయన పుస్తకంలోని మొట్టమొదటి యూనిట్ బలం గురించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక వీడియోలో రెండవ యూనిట్ ఘర్షణ మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.